ఈ కాలంలో కూడా జనాలు ఇంత దారుణంగా ఉంటారని నేను అస్సలు అనుకోలేదు. పొద్దుగాల వర్షంకి బండి మించలు కింద పడితే బండి నాపై ఉంది. అసలు లేవడానికి కూడా నాతోనైతలేదు. కొంచెం దూరంలో నుంచి జనాలు ఐదారుగురు చూస్తున్నారు కానీ ఒక్కడన్నా వచ్చి లేపట్లేదు, హెల్ప్ చేయట్లేదు. ఎవరైనా వస్తే బాగుండు, బండి నా మీద నుంచి తీస్తే బాగుండు అని చూస్తే ఎవడు రావట్లేదు. దూరం నుంచి చూస్తున్నారు కానీ ఒక్కడు కూడా దగ్గర రావట్లేదు. మళ్ళీ నాకు నేనే లేచి బండి లేపుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయినా. అరే ఏ కాలంలో బతుకుతున్నారా మీరు? ఇంకా హెల్ప్ చేయండి రా, చచ్చిపోర్రా, అప్పుడే ఏం బోర్రా మీరు. మీ జీవితకాలంలో ఎంతో కొంత మనిషికి హెల్ప్ చేయడం నేర్చుకోనరా. ఎవడైనా కింద పడ్డాడంటే నవ్వడం, లేకపోతే అక్కడ ఉండి వీడియోలు తీసుకోవడం అంతే తప్ప ఎవడైనా పడిపోయిండు అంటే వానికి హెల్ప్ చేద్దామన్న ఆలోచన అస్సలు లేదు ఈ జనాలకి. నేను పడితే నా షోల్డర్కి, నా కాళ్ళకి, నా నడుముకి దెబ్బ తాకింది, లేవడానికి కూడా కావట్లేదు. కానీ ఈ జనాలు వచ్చి లేప కూడా లేపట్లేదు. మరీ ఇంత దారుణంగా ఉంటారని నేను అస్సలు అనుకోలేదు భయ్యా. రేపు ఇలాంటి పరిస్థితే మీకు వచ్చి మీరు రోడ్డుపై ఏదైనా యాక్సిడెంట్ జరిగి ఉన్నట్లయితే మీకు కూడా ఎవడు హెల్ప్ చేయనప్పుడు ఆ బాధ మీకు అర్థమవుతుంది బ్రో. ఇంత దారుణంగా ఉన్నారేంట్రా ఈ కాలంలో కూడా? ఒక్కరికొకడు హెల్ప్ చేస్తే ఏం జావర్రా అప్పుడే. మీ జీవితంలో ఎంతో కొంత మనిషికి హెల్ప్ చేయర్రి.